ఉమా గారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గారు ఉన్నారు. ఉమా గారు నమస్తే అండి. ఏదైతే చాలా రాష్ట్రాల పేర్లు, చాలా దేశాల పేర్లు కూడా మార్చినటువంటి సందర్భం చూసాం.
నమస్కారం.
అలాగే ఇప్పుడు కూడా ఇండియా నేమ్ కాస్త భారత్గా మారుతున్నటువంటి తరుణంలో చాలామంది స్వాగతిస్తున్నారు. కానీ ప్రతిపక్షాలు వాళ్ళు ఏమంటే బీజేపీ రాజకీయ కోణంలో చూస్తుంది అనేది ఒక విమర్శలు వస్తున్నాయి. ఎలా చూస్తారు?
ప్రతిపక్షాలకు పని పాట ఏం లేదు. పేరు మార్చడం అన్నది జరగట్లేదు. అసలు పేరు ఎక్కడి నుండి వచ్చింది? మధ్యలో వచ్చింది, మధ్యలో వెళ్ళిపోతుంది. ఇండియా అనే పేరు. భారత్ అన్నది ఈ ఆర్యవర్తనం అనే ఈ పుణ్యభూమిలో ఆనాడు శ్రీకృష్ణుడే చెప్పిండు వేల సంవత్సరాల నాడే, ఇది భరత భూమి, భరతఖండం, భరతవర్షం అనేసి మనం ప్రతి పూజల గాని మనం మన పేర్ల మీద ఎక్కడన్నా పూజలు చేయించాలన్నా కూడా భరత భూమి, భరతవర్షే పుణ్యభూమి అనేసి మనం చెప్తాము. ఈ ఇండియా అన్నది ఆంగ్లేయులు వాళ్ళ స్వార్థం కోసం పెట్టుకున్న పేరు కోసము ఇక్కడ భారతదేశంలో ఉంటూ భారతదేశం చరిత్ర తెలుసుకోకుండా ఆంగ్లేయులకు తొత్తుల్లాగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు దేశభక్తులా దేశద్రోహులా ఒకసారి మీరు ఆలోచించండి. భారతదేశం అన్నది భరతుని పైన ఆనాడు భరతుని పైన భరతఖండం అన్న పేరుతోటి వెలిసింది. ఈరోజు కొత్తగా రాలేదు. పేరు మార్చి ఇంకో పేరు నామకరణం చేయట్లేదు. చేసినా తప్పు లేదు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న పుణ్య నదులు కానీ, పుణ్య పురుషులు కానీ, పుణ్య స్థలాలు కానీ ఏ పేరు పెట్టినా కూడా తప్పే లేదు. వీళ్ళకి ఎందుకు బాధ విపక్షాలకు? అంటే భారతదేశం మీద ఏమాత్రము అవగాహన లేదు. అసలు భారతదేశం అంటే ఏంది ప్రపంచం మొత్తానికి తెలుసు. ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టింది భారతదేశం అని అంటారు. మరి వీళ్ళకి మాత్రం జ్ఞానోదయం కలగట్లేదు భారతదేశం అంటే ఏందన్న విషయం. పూర్తి చరిత్ర తెలుసుకోకుండా వాళ్ళు స్వార్థ రాజకీయాల కోసము ఏదో నరేంద్ర మోడీ గారు ఏదో చేస్తారు. ఉన్న పేరు వేల సంవత్సరాల నుండి ఉన్న చరిత్ర చెప్తున్న పేరునే నామకరణం చేసి అదే కొనసాగాలనడంలో తప్పు లేదనేసి, మరి ఇది భరత భూమి, ఇది పుణ్యభూమి అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడైనా పూజలు చేయించేటప్పుడు భరతవర్షే భరతఖండే జంబూ దీపే అని చదువుతారు కానీ ఇండియా దీపే ఇండియా కండే అని ఎక్కడ చదవడం మీరు ఎక్కడన్నా విన్నారా ఎవరైనా? ఏ శాస్త్రాలలో చూసినా భరతవర్ష అనే ఉంటది. మరి అట్లాంటప్పుడు వీళ్ళు దేవాలయాలకు వెళ్ళి అర్చనలు చేయించుకోలేదా? ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు భారతీయులేనా అని నాకు అనుమానం వస్తుంది.